ప్రజలకు యేసుక్రీస్తు వారికి, యేసుక్రీస్తు ద్వారా జరిగేటువంటి కార్యాలకు ఈ లోకంలో ఒకవైపు మతపరమైనటువంటి వ్యతిరేకత, మరొక వైపు ఏదండి రాజకీయపరమైనటువంటి వ్యతిరేకత, అన్ని రకాలైనటువంటి వ్యతిరేకతలు వచ్చినప్పుడు వీళ్ళు చేసేటువంటి ప్రార్థన ఏంటంటే, నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము. ఎంత చక్కటి ప్రార్థన! దేవుడు ఏం చెయ్యాలనుకుంటున్నాడో అది జరగాలి అని ప్రార్థన చేస్తున్నారు. దేవుడు ఏం చేయాలని కోరుకున్నాడు? దేవుని యొక్క వాక్యము బోధించబడాలి, దేవుడు తన ప్రజలను దర్శించాలి, రక్షణ సందేశము ప్రజలకు అందించబడాలి. అది ప్రభు యొక్క ప్రణాళిక. కాబట్టి వీళ్ళు ప్రభువా హింసించే వాళ్ళు ముక్కు కోసే, ప్రభువా అల్లాన్ని దించేయి, ప్రభువా ఇళ్ళని అవి ఏం చేయట్లే. సో హింసించబడుతున్న వారి యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయాలి, నిజమే. కానీ అసలు ఈ హింసల్లో, ఈ శ్రమల్లో, ఈ నిందల్లో, ఈ బెదిరింపుల్లో అసలు మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, దేవుని యొక్క వాక్యము ప్రబలమై వ్యాపించాలి, దేవుని బిడ్డలు వాక్యము కొరకు నిలవబడాలి. చూడండి, 31వ వచనం చదువుతున్నాను. వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు వాక్యమును బోధించినట్లు ధైర్యంగా అనుగ్రహించు అంటే, వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించిన అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై, చూడండి, దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. సో రిజల్ట్ వచ్చింది, ప్రార్థనకి ఆన్సర్ వచ్చింది. ఏది? వారికి ధైర్యం వచ్చింది. వారు వాక్యాన్ని ధైర్యంగా బోధించారు.